కానీ ఈ motor starter ఒక భిన్నంగా అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with omkar. ప్రతిరోజు మనం వాటర్ ట్యాంక్ ఫిల్ చేయడానికి మోటార్ ఆన్ చేస్తుంటాం కదా, ఇంకా ఏదో పనిలో పడి మనం మోటార్ స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోతాం. అంటే ట్యాంక్ ఫిల్ అయ్యేలాగా మనం ఏదో పని చేస్తుంటాం కదా, ఆ పనిలో పడి మనం మర్చిపోతే ఈ వాటర్ ట్యాంక్ ఫిల్ అయ్యి అందులోంచి వాటర్ బయటకు వచ్చి వాటర్ ట్యాంక్ పైనుంచి కూడా వాటర్ వచ్చి పైన అలా వస్తే కిందకు వచ్చే వరకు మనకు తెలియదు. అలాగే పక్కింటి వాళ్ళు చెప్పే వరకు కూడా మనకు తెలియదు, మోటార్ ఆన్లో ఉంటుంది. ఇలా వాటర్ వేస్ట్, అలాగే కరెంట్ కూడా వేస్ట్. ఈ విషయం అందరికి కూడా తెలుసు. అయితే దీనికి పరిష్కార దిశగా వీటికి చాలా ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. వాటర్ లెవెల్ కంట్రోలర్స్, అలాగే వాటర్ లెవెల్ అలార్మ్స్, ఇప్పుడు రీసెంట్గా timer switch ద్వారా కూడా ఆపరేట్ చేసుకుని వినియోగించుకుంటున్నారు. అయితే ఇవి కొంతమంది పెట్టించుకుంటున్నారు, కొంతమంది అయితే పెట్టించుకోవట్లేదు, ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. అయితే సింగిల్ ఫ్లోర్ అయితే పర్వాలేదు, కానీ డబుల్ ఫ్లోర్ అయితే మాత్రం ఆ పైన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ నిండిందా లేదా అన్నది తెలుసుకోవడం కష్టం. ఆ వాటర్ మాత్రం వేస్ట్ అవుతుంటుంది. సో ఈ నేపథ్యంలో ఈరోజు మీకు అలార్మ్స్, కంట్రోలర్స్ ఇవి చూపించట్లేదు, కానీ ఒక timer switch తో పనిచేసేటువంటి మోటార్ స్టార్టర్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. గతంలో కూడా ఇటువంటి బాక్స్ మీద నేను వీడియో చేయడం జరిగింది, అలాగే timer switch మీద కూడా వీడియోలు చేశాను. కానీ ఈ motor starter ఒక భిన్నంగా అయితే ఉంటుంది. అదేంటో దీన్ని అన్బాక్స్ చేసి ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది ఏంటన్నది చూసేద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పినటువంటి motor starter ఇదే. ఇది బాక్స్ లోపల ఉంది. పైన చూస్తే వీళ్ళ బ్రాండింగ్ ఉంది, ఇన్చూర్ అని. అలాగే Electronic motor starter అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు, అంటే ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు. అలాగే quality assured I S O nine thousand one to two fifteen certified company అని ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. అలాగే ఏ క్వాలిటీ ప్రోడక్ట్ ఇక్కడ ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చర్ అన్నది వీళ్ళు ఇక్కడ లోగోతో ప్రింటింగ్ అయితే చేశారు. ఇక ఇటువైపు చూస్తే ఇక్కడ ఎంఆర్పి చూసినట్లయితే మూడు వేల మూడు వందల రూపాయలు ఇక్కడ ప్రింట్ చేశారు. అంటే ఒక స్టిక్కర్ అతికించారు. కాకపోతే ఇది బయట షాపుల్లో రెండు వేల ఏడు వందలు అలా అమ్ముతున్నారు. వన్ హెచ్పి బాక్స్ ఇది. ఓపెన్ చేసేద్దాం. ఆల్రెడీ ఇది ఓపెన్ అయి ఉంది, షీల్తో వస్తుంది. కాకపోతే నేను ఎక్కడ తెచ్చానో అక్కడ షీల్ ఓపెన్ చేసి తీసుకోవడం జరిగింది, ఎందుకంటే లోపల ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని ఓపెన్ చేయడం జరిగింది. ప్లాస్టిక్ కవర్ ప్యాకింగ్, పైన థర్మాకోల్ షీట్ ఉంది, ఎందుకంటే మీటర్స్ గ్లాస్ ఉంటాయి కదా, బ్రోకెన్ అవ్వకుండా. ఇక్కడ చూస్తే యాంప్స్ మీటర్ ఉంది, అనలాగ్ మీటర్. అలాగే ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి timer switch ఉంది, డిజిటల్ టైమర్ అని వీళ్ళు ఇక్కడ మీటర్ పై ప్రింట్ చేశారు. దీని మీద అప్ అండ్ డౌన్ బటన్స్ అంటే టైమర్ సెట్టింగ్వి. అలాగే ఇంచూరీ, ఇది కూడా వీళ్ళ కంపెనీకి సంబంధించినటువంటిదే. టెన్ అవర్స్ ఆఫ్ టైమర్ అన్నది ఇక్కడ వీళ్ళు ప్రింట్ చేశారు. అలాగే ఇక్కడ సి సిక్స్టీన్ ఎల్ఎన్టీ వాళ్ళ ఎంసీబీ ఇచ్చారు. ఇది ఎంసీబీ పై పనిచేస్తుంది, రిలే అన్నది ఇందులో ఉండదు.
ఇక్కడ హోలోగ్రామ్స్ అయితే వీళ్ళు ఇక్కడ మూడు చోట్ల అతికించారు. అలాగే వీళ్ళ branding green button, red button, model M S two E P R H P one H P. ఇలా పైకి చూసినట్లయితే మామూలుగా మోటార్ స్టార్టరు చాలా లావుగా ఉంటాయి, ఇది మాత్రం స్లిమ్గా ఉంది. అంటే దీని యొక్క థిక్నెస్ అన్నది చాలా తక్కువ. బహుశా ఇందులో కాంటాక్టర్ ఉండకపోవచ్చు. ఓకే, టోటల్ మొత్తం ఇది మెటల్ క్వాలిటీగానే ఉంది. కింద చూసినట్లయితే కనెక్షన్స్ యొక్క టెర్మినల్స్ ఇక్కడ ఉన్నాయి. ఫేజ్ న్యూట్రల్, ఆర్వైబి. ఇవి లోపలకు ఉంటుంటే బాగుండేది, బయటికి ఇచ్చారు. అంటే ఓపెన్ గా ఇవి ఉంటాయి. కొన్ని బాక్సుల్లో ఏంటంటే కేబుల్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చెప్పాను కదండి ఇందులో కాంటాక్టర్ అయితే ఉండకపోవచ్చు అన్నది. అలాగే ఇందులో కాంటాక్టర్ లేదు, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ అయితే ఉన్నాయి. కాంటాక్టర్కు బదులుగా ఈ రిలేని ఉపయోగించారు ఇది. అలాగే ఇది పనిచేయాలంటే డీసీ సప్లై అవసరం, అందుకోసమని ఇక్కడ వీళ్ళు ఒక ట్రాన్స్ఫార్మర్ని ఇచ్చారు, ఎయిటీన్ వోల్ట్స్ ట్రాన్స్ఫార్మరు. ఈ ట్రాన్స్ఫార్మర్ ద్వారా ఇక్కడికి సప్లై వచ్చి ఇక్కడ నుంచి డీసీ అన్నది ఇందులోకి వస్తుంది. వీళ్ళు ఈ రిలే ద్వారా అవుట్పుట్ మోటార్కు వెళ్ళేటువంటి ఫేజ్ అన్నది ఆపరేట్ చేయించే విధంగా దీన్ని ఇందులో ఇన్స్టాలేషన్ చేశారు. న్యూట్రల్ డైరెక్ట్ గానే ఉంటుంది చూడండి. ఇక్కడ న్యూట్రల్ నుండి అవుట్ బి వైర్ కి ఇలాగా ఒక వైర్ ని డైరెక్ట్ గా ఇచ్చారు. ఓన్లీ ఫేజ్ మాత్రమే ఇక్కడ స్విచ్చింగ్ అయితే అవుతుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు వచ్చినటువంటి మోటార్ స్టార్టర్లు అన్ని కూడా న్యూట్రల్ డైరెక్ట్ గానే ఇస్తున్నారు, ఆ టూ పోల్ కాంటాక్టర్ వాడినప్పటికీ కూడా. అలాగే ఇక్కడ చూడండి, త్రీ కనెక్షన్స్ ఇచ్చే గ్రీన్ బటన్ ఇది. జనరల్ గా టూ కనెక్షన్ లేదా ఫోర్ కనెక్షన్స్ ఆ విధంగా ఉంటాయి కదా ఇటువంటివి, కానీ ఇందులో త్రీ కనెక్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి కనెక్షన్లు ఇచ్చాను. ఈ రెండు వైర్లు, ఈ red wire and black wire, దీనికి ఇన్పుట్ ఫేజ్ న్యూట్రల్. అలాగే అవుట్పుట్లో మోటార్ కాకుండా టూ హండ్రెడ్ what బల్బ్ని తీసుకున్నాను. చూడండి, ఈ గ్రీన్ వైరు, రెడ్ వైరు. ఇకపోతే దీనికి సప్లై ఇచ్చి ఆన్ చేసి చూద్దాం, టైమర్ సెట్ చేద్దాం, ఎలా పనిచేస్తుంది ఏంటన్నది. ఓకే, సప్లై ఇస్తున్నాను. మోటార్ స్టార్టర్కు సప్లై ఇవ్వగానే ఎటువంటి ఇండికేషన్ అన్నది ఇందులో కనిపించదు. మనం ఇప్పుడు ఫస్ట్ గ్రీన్ బటన్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే చూడండి అవుట్పుట్ సప్లై వచ్చేసింది. మీకు బల్బు వెలిగింది కదా. చివరిలో వన్ అని ఉంది, జీరో జీరో ఉంది, అంటే ఇది వన్ మినిట్లో ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకు ఎంత సమయం కావాలో, ఎంత సమయంలో మోటార్ ఆఫ్ అవ్వాలన్నది మనం ఇక్కడ అప్ బటన్ అలాగే డౌన్ బటన్ ఉన్నాయి కదా, గ్రీన్ అండ్ రెడ్ బటన్, వీటి సహాయంతో మనం టైం అన్నది సెట్ చేసుకోవాలి. మినిమం వన్ మినిట్ ఇలా పైకి ప్రెస్ చేసినట్లయితే మీకు చూడండి అలా పైకి అప్ అవుతుంది. ఇవేంటంటే నిమిషాలు. అలా మనం టెన్ అవర్స్ వరకు దీంట్లో ఫిక్స్ చేసుకోవచ్చు. డౌన్ చేస్తే డౌన్కి వచ్చేస్తుంది. ఇలా మనం ఎంత సమయం కావాలో అంత సమయం పెట్టుకోవచ్చు. నేను వన్లో పెట్టాను. ఇప్పుడు ఒక నిమిషం ఇది వర్క్ అయి ఆగిపోతుంది. అవుతుందో లేదో ఒకసారి చూద్దాం.
చూడండి, వన్ మినిట్ అవగానే బల్బు ఆగిపోయింది, అంటే మోటార్ ఆగిపోయింది. అలాగే ఇక్కడ డిస్ప్లే మొత్తం నార్మల్ పొజిషన్కి వచ్చేసింది. ఈ విధంగా మనం మన ఇంటి పైన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ ఎంత సమయంలో నిండుతుంది అన్నది ఇందులో టైం సెట్ చేసుకుని బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మనం ఆఫ్ చేయాలంటే రెడ్ బటన్ ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. ఫ్రెండ్స్, చూసారుగా ఈ టైమర్ స్విచ్తో ఉన్నటువంటి మోటార్ స్టార్టర్ని. టోటల్గా అయితే ఇది డిఫరెంట్గా ఉంది. అలాగే ఇందులో కాంటాక్టర్ లేదు, ఓన్లీ రిలే మాత్రం ఉంది. అలాగే ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? ఎవరికైతే వాళ్ళ వాటర్ ట్యాంకు ఇన్ని నిమిషాల్లో నిండిపోతుంది అన్న పర్టికులర్ టైం అవగాహన ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది తప్ప మిగతా వాళ్ళకు ఉపయోగపడదు. ఎందుకంటే ఆ టైం అవగాహన లేకపోతే ఇది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ట్యాంక్ నిండకుండా ఆగిపోవడం కానీ లేక ట్యాంక్ నిండిపోయిన తర్వాత ఆగడం కానీ జరుగుతాయి. కొంతమంది ఏంటంటే కరెక్ట్గా చెప్పేస్తారు, మా వాటర్ ట్యాంకు ఇన్ని నిమిషాల్లో నిండిపోతుంది, మాకు అవగాహన ఉంది, అది పెట్టుకుంటే సరిపోతుంది అని ఉపయోగించే వాళ్ళు మాకు లోకల్లో చాలామంది ఉన్నారు, ఉపయోగిస్తున్నారు కూడా. కొంతమంది ఏంటంటే పాత మోటార్ స్టార్టర్కి ఇటువంటి టైమర్ స్విచ్లు పెట్టుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటివి ఉపయోగిస్తున్నారు కాబట్టే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ కూడా చేస్తున్నారు. ఈ motor starter మొత్తం ఫిజికల్ ఓవర్వ్యూ కనుక చూసినట్లయితే మొత్తం బాక్స్ మొత్తం క్వాలిటీగానే ఉంది, ఆ విషయంలో మాత్రం రాజీ లేదు. అలాగే ఇందులో నాకేంటంటే కాంటాక్టర్ వాళ్ళు ఇవ్వలేదు, కాంటాక్టర్ ఇచ్చుంటే బాగుండును. ఈ రిలేతో ఉపయోగించడం అనేది ఈ రిలే ఎన్ని రోజులు పనిచేస్తుంది అన్నది చెప్పలేము. ఎందుకంటే కొంతమంది ఎక్కువ సమయం మోటార్ వినియోగించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇంటికే కాకుండా అదర్ పర్పస్, తోటలో మొక్కలకు లేకపోతే కూరగాయలకు వాటికి వీటికి తడిపేటప్పుడు కాస్త గార్డెన్ పైపు లాంగ్ పెట్టి వినియోగించే వాళ్ళు ఉంటారు. ఈ గార్డెన్ పైప్ లాంగ్ ఎప్పుడు పెడతారో అటువంటి సమయంలో ఆ లోడ్ అన్నది ఎక్కువ పడి ఈ రిలే కాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇంటి పర్పస్ అయితే పర్వాలేదు, కానీ కాంటాక్టర్ ఇచ్చుంటే బాగుండేది. రిలే ఇవ్వడం అన్నది నాకైతే నచ్చలేదు. అలాగే బాక్స్ కూడా స్లిమ్గా ఉంది. సో ఈ బాక్స్ ఉపయోగించవచ్చు అంటే ఈ బాక్స్ ఉపయోగించుకోవచ్చు. ఇక ప్రతి వస్తువులోనూ ప్రోస్ కాన్స్ రెండు ఉన్నట్లుగానే ఇందులో కూడా మైనస్లు అనేవి ఉన్నాయి. ఎలా అంటే చెప్పాను కదా, కాంటాక్టర్ ఒకటి లేదు. అలాగే timer switch పనిచేసే విధానంలో మీరు టైం ఒక ఫైవ్ మినిట్స్ కట్టి వెళ్ళారనుకోండి, ఈ ఫైవ్ మినిట్స్ లోపల మధ్యలో గనక కరెంటు పోతే అది మళ్ళీ మొదటి నుంచే రన్ అవుతుంది. మీరు టైం క్యాల్కులేషన్ చేసుకొని అందులో మీరు బటన్లో మళ్ళీ ఆ టైం అన్నది అడ్జస్ట్ చేసుకుంటే తప్ప అది స్టార్టింగ్ నుంచే మళ్ళీ రన్ అవుతుంది. ఇదొక టైమర్ స్విచ్లో ఉన్నటువంటి మైనస్. పవర్ పోయేటప్పుడు మాత్రమే, మిగతా టైంలో మాత్రం ఆ టైం కూడా యాక్యురసీగా పనిచేస్తుంది, ప్రాబ్లం అయితే లేదు. ఇక ఇది నేను బయట షాపుల్లో తీసుకున్నాను.
ఆన్లైన్లో అయితే తీసుకోలేదు. ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకరికి ఉపయోగపడుతుంది ఈ వీడియో కాబట్టి వీడియోని షేర్ చేయండి. మొదటిసారి గనక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో కొత్త టెక్నాలజీలు మీ ముందుకైతే తీసుకురాబోతున్నాను. ఇక మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.